అందరికీ నమస్తే. ఈరోజు ఫామ్లో చిన్న అప్డేట్ ఉన్నది. క్రితం ఆదివారం మనం చూసాం కదా, దేశీ దొండకాయ రకం స్టెమ్ కట్టింగ్స్ వేసుకున్నాం మన ఫామ్లో. యాక్చువల్గా అవి చాలా రోజులు బట్టి ట్రై చేస్తున్నా దొరకలేదు. ఎలానో కష్టపడి సంపాదించి స్టెమ్ కట్టింగ్స్ చాలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాం. అవి అన్నీ ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ జర్మినేట్ అయ్యాయి. చూడండి, ఇక్కడ ఉన్నాయి. వీటిలో కూడా ఇంకా ఉండేవి, అవి తీసేసి వేరే చోటకి ట్రాన్స్ప్లాంట్ కూడా చేశాను నిన్న. సో ఈ స్టెమ్ కట్టింగ్స్ చాలా బాగా జర్మినేట్ అయ్యాయి, చక్కగా వచ్చాయి. ఎందుకంటే మనం సాయిల్ని బాగా ప్రిపేర్ చేసుకున్నాం. సాయిల్లో బాగా వానపాములు ఉన్నాయి, మైక్రోబ్స్ ఉన్నాయి. అందువలన వాటి ఎఫెక్ట్ వలన బాగా జర్మినేట్ అయ్యాయి. దీంట్లో కూడా పెట్టుకున్నాం, ఇవి కూడా అన్నీ జర్మినేట్ అయ్యాయి. చిన్న వెడల్పు తక్కువ ఉన్నటువంటి స్టెమ్ కట్టింగ్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ జర్మినేట్ అయ్యాయి. సో వీటిలో ఏం చేశాను అంటే ఆల్రెడీ టూ డేస్ బ్యాక్ వచ్చి ఇక్కడి నుంచి కొన్ని ట్రాన్స్ప్లాంట్ కూడా చేశాను. చూద్దాం అవి కూడా. ఇక్కడ కూడా ఒకటి పెట్టాం. ఇక్కడ బకెట్స్లో జర్మినేట్ అయినవి తీసుకొచ్చి ఇక్కడ ట్రాన్స్ప్లాంట్ చేశాను. ఏంటంటే ఎక్కడైతే పెద్ద చెట్లు ఉన్నాయో ఈ పక్కనే పపియా ట్రీ ఉంది, ఆ చెట్లు కిందనే ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నాం అన్నమాట. దానివల్ల ఇవి పెద్దనట్లయితే ఈ చెట్టు మీదకి మనం పాకించవచ్చు. చాలా బాగా జర్మినేట్ అయింది. ఇంకా కొన్నాళ్ళ తర్వాత ఇంకా దొండకాయలకి కొదవ ఉండదు, అవసరాన్ని మించి పండుతాయేమో కూడా అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కొన్నైనా జర్మినేట్ అవుతాయేమో అనుకున్నాం, కానీ హండ్రెడ్ పర్సెంట్ జర్మినేట్ అయ్యాయి. సో ఇక్కడ ఒకటి పెట్టాం. అంజీరు చెట్టు కింద పక్కనే ఒక కర్ర కూడా కట్టున్నది, దాని కింద ఇంకో మొక్క పెట్టుకున్నాం, ట్రాన్స్ప్లాంట్ చేసాం. దీనివల్ల కూడా ఈ అంజీరు చెట్టు మీదకో లేకపోతే ఈ కర్ర మీదకి ఎక్కి చిన్న పాదులాగా కట్టొచ్చు. దాన్ని చిన్న దాని మీద కూడా ఇది అవుతుంది. ఇది కూడా చక్కగా ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన తర్వాత కూడా ఏమీ ఎఫెక్ట్ అవ్వలేదు, చక్కగా పెరుగుతుంది. చూద్దాం నెక్స్ట్ వీక్ దీని ప్రోగ్రెస్ ఎలా ఉందో మీకు అప్డేట్ ఇస్తాను. ట్రాన్స్ప్లాంట్ చేసిన మరో స్టెమ్ కటింగ్ ఇది. ఇది పక్కనే ఉన్న మునగ చెట్టు పక్కన పెట్టాను. సో ఇది కూడా పెరిగినట్లయితే మునగ చెట్టు మీదకి పాకుతుంది. ఇవే కాకుండా కొన్ని ముందే మనం బకెట్లో కాకుండా కొన్ని నేల మీద కూడా పెట్టాము ఒకటి రెండు చోట్ల, అది కూడా చూద్దామండి ఎలా ఉన్నాయో చూద్దాం. ఇది డైరెక్ట్గా నేల మీద పెట్టినటువంటి స్టెమ్ కటింగ్. ఇది కూడా జర్మినేట్ అయింది. మూడు ప్లేసుల్లో జర్మినేట్ ఆకులు వస్తున్నాయి. సో ఇది కూడా సక్సెస్ఫుల్గా జర్మినేట్ అయింది. ఇది కూడా ఈ పక్కన ఆల్రెడీ మనకి కాకరపాదు ఉన్నది. ఈ కాకరపాదు అయిపోయింది, ఇంకా సీజన్ కంప్లీట్ అయిపోయింది.
ఇంకా ఎండిపోవడం మొదలుపెట్టింది. ఎండిపోతున్నప్పుడు కూడా కొన్ని కాయలు ఉన్నాయి. అయినప్పటికీ ఈ ఉన్నటువంటి ఆల్రెడీ పందిరి ఉంది. ఈ పందిరి మీదకి ఈ ఈ దేశీ దొండపాదునే ఎక్కించేద్దాం. సో ఇది ఉంటుంది. ఇక్కడ కూడా ఇంకో కాకరపాదు కూడా ఇక్కడ పెడతాను. సో అది ఇది రెండు ఉంటాయి మనకి. రా రాబోయే వింటర్ సీజన్లో అన్లిమిటెడ్ కాకరకాయలు, దొండకాయలు అవుతూ ఉంటాయి. దొండకాయలు నాకు ఎక్స్పీరియన్స్ ఉంది. ఇంతకుముందు ఇక్కడ భాటాబారన రైల్వే క్వార్టర్లో ఉండేటప్పుడు అక్కడ ఒక రెండు మొక్కలు పెట్టాను. అవి చాలా బాగా, అంటే మనం తినటానికి కన్నా ఎక్కువైపోతాయి అన్నమాట. ఒక రెండు మొక్కల నుంచే కాలనీలో కూడా అందరికీ ఇవ్వచ్చు, అంత ఎక్కువ వస్తాయి. సో చూద్దాం, ఇప్పుడు చాలా మొక్కలు అయ్యాయి కాబట్టి అవి ఎలా పెరిగితే చూద్దాం. ఇంకో పక్కన ఇంకో మొక్క కూడా పెట్టుకున్నాం, స్టెమ్ కటింగ్ ట్రాన్స్ప్లాంట్ చేసింది, అది కూడా చూద్దాం ఎలా ఉందో. ఇది ఇది కూడా టూ డేస్ బ్యాక్ ట్రాన్స్ప్లాంట్ చేసిందే. ఇక్కడ ఇది కూడా ఆల్రెడీ బాగా పెరిగిన మునగ చెట్టు కిందనే పెట్టుకున్నాం. సో మనం ఆల్రెడీ ఒక నాలుగు చోట్ల ట్రాన్స్ప్లాంట్ చేసినవి ఉన్నాయి, డైరెక్ట్గా పెట్టుకున్నవి కూడా ఒకటి ఉంది. ఇంకా మన బకెట్స్లో కూడా ఆరు మొక్కల పైన ఉన్నాయి. ఎవరైనా అవసరమైన వాళ్ళకి ఒక రెండో నాలుగో మొక్కలు ఇచ్చేద్దాం. మిగతాది బకెట్లు కూడా ఒకటి రెండు మొక్కలు ఉంచుదాం అనుకుంటున్నా. సో బకెట్లో ఉన్నవి ఏంటంటే ఎక్కడైతే మనకి ఎండ బాగా వస్తుందో చూసుకుని అక్కడ కూడా పెడదాం. పెట్టిన తర్వాత చూద్దాం దీని ప్రొడక్షన్ ఎలా ఉంటుందో. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను.